ఇవన్నీ మేము కొన్న బాంబులు, మేము కొనలేదు బాంబులు.
మా తాతయ్య కొన్నాడు బాంబులు.
ఏడ్చి ఏంటి
మా తాతయ్య కొన్నాడు బాంబులు.
జోయిలు నువ్వు?
మా తాతయ్య కొన్నాడు బాంబులు. మా తాతయ్య కొన్నాడు బాంబులు.
అశోక్ అలాగ ఉన్నాడు. ఇదిగో దినేష్ ఇక్కడ ఉన్నాడు.
తినేసి పేరుస్తావా? అక్కడ ఉన్నాయి.
తగలలేదు ఇంకా.
బాంబు అగ్గిపెట్టెలతో కాల్ చేస్తున్నాడు.
ఏ చాలు అంటే ఊదు.
ఊదు నాన్న, ఊదురా. అరే అరే అరే
మేడల మీద బాంబులు కాలుస్తున్నారు చూడండి. అలాగే మేము కూడా మేడ మీద బాంబులు కాలుస్తున్నాం. ఇంకా మా దినేష్ వచ్చాడు.
చూడండి చూడండి,
మా మిల్కీ చూడమంటుంది. బాంబునైతే ముట్టిస్తున్నారు.
గట్టగడ ఇలా పాడుతుంది.
సో అందరికి హ్యాపీ దివాళీ, దివాళీ హ్యాపీ దివాళీ చెప్పురా జోయిలు.
హ్యాపీ దీపావళి.
హ్యాపీ దీపావళి. జోయిల్ గడ అయితే బాంబు పెట్టాడు, పటా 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 పేలుతుంది పటా పటా అని. సో ఇక్కడ అయితే డాబా మీద కదా క్యాండిల్స్ ఆరిపోతున్నాయి. బాంబులు పేల్చుదామంటే క్యాండిల్ అయితే అశోక్ అయితే బకెట్ లో పెట్టాడు. అగో ఏ మిల్కీ కంటే ఎవరో మిల్కీ ఏడుస్తుంది. ఇదిగో మిల్కీ పోనీ రా, ఏ మిల్కీ రా, అది ఏడుస్తుంది అశోక్. ఏటి ఇవ్వలేదు దానికి? ఆడు పేల్చేస్తున్నాడు అంట అన్ని. మిల్కీకి ఇవ్వు అశోక్. ఊరుకు ఊరుకు పని ఊరికి ఏడవకు, ఊరుకు ఊరుకో. మిల్కీ ఏడుస్తుంది, ఊరుకు అన్నీ ఇస్తాడు ఊరుకో. వెళ్ళి వెళ్ళి ఏడవకులే ఊరుకో. అడుగు అన్నీ వెళ్తున్నాడు, డాడీ పిలుస్తున్నాడు వెళ్ళు. మిల్క్ అయితే ఏ బాంబు కాల్చాలని చూస్తుంటుంది. మిల్కీకి ఇవ్వండి రా, ఏడుస్తుంది రా అది. చూడు మిల్కీ అయితే ఎంత ఏడుపు ఏడుస్తుందో. ఊరుకో ఏడవకులే, ఊరుకో తల్లి ఊరుకో.
దానికి
నా కూతురు
ఊరుకో దినేష్, నువ్వే బాంబులు తెచ్చావు? లక్ష్మీ బాంబులా? చెప్పే ఇందాక ఏదో బాంబు.
లక్ష్మీ
సిగ్గుపడుతున్నా లక్ష్మి పేరు చెప్పడానికి.
ఇంకా మీకు కాల్చు.
అది కావాలి.
అది ఇక్కడ ఉంది.
పెద్ద బాంబులు నువ్వు కాల్చిరా దినేష్.
అది బాంబు కాదు, అది కాల్చండి.
ఊరుకో, చెల్లికి ఇవ్వండి బాంబులు, చెల్లికి ఇవ్వండి, ఏడుస్తుంది.
ఇంకా కాల్చు.
అమ్మా అమ్మ వచ్చే.
మళ్ళీ తీసు.
కలిపేకి వచ్చేస్తే బాబాయ్.
సో అలా అయితే బాంబులు కాలుస్తున్నారు చూడండి.
ఇట్రా ముందుకే దారి చిట్రా నీ రైట్ అయిపోయింది.
చూసుకో అశోక్, మిల్కీ చూడు జాగ్రత్తగా.
చచ్చి పారిపోతుంది ఇటురా.
పరిగెడుతున్నా మా మిల్కీ అయితే. జోయిలాలు ఇక్కడైతే ఇక్కడ. అరే చూడండి రా, అరే హాయ్ చెప్పండి రా. సో గాయస్ మా మిల్క్ అయితే బాంబు కాలుస్తుంది. కాల్చడానికి మాత్రం నానా తిప్పలు పడుతుంది చూడండి.
వెలిగింది.
పడుకోబెట్టేసి
ఏం బాంబు పెట్టేసారా బాబు, నన్ను
హలో
పడుకో.
పేల్చేసేటట్టు ఉన్నారు అందరూ. చూడండి వీళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే బాంబులు ఇవ్వట్లేదు పేల్చడానికి.
అమ్మ నువ్వే వీడియో చేస్తున్నావు బాగా బాగా.
ఏంటి ఏంటి మిల్కీ, నాకు భయం అమ్మ బాంబులు నేనైతే కాల్చను.
అవైతే బాగుంటుంది బాగుంటుంది
ఇంకా మమ్మీ హలో
జోయిలు గడ అయితే బాంబు పెడుతున్నాడు. సో చూడండి, నేనైతే పరిగెడతాను, బాంబు పేలినంటే నేను పరిగెడతాను.
బాబు.
పెట్టాలి. ఏంటో బాబా బాంబులేంటి? అశోకే భయపడిపోతున్నాడు.
ఒక్కసారి పేలితే వీడు తీసి
వీడే తీస్తున్నాను. ఆ భూచక్రం కాల్చడానికి అశోక్ భయపడుతున్నాడు.
పేలుతుంది కదే,
అవునవును పేలుతుంది.
అమ్మ ఆపమ్మ.
ఏ ఎదిగి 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 పేలింది పేలింది
పేలుతుంది రా, వద్దు
పేడింది పేడింది
పేలింది.
మమ్మీ
అది పేలుతుంది కదా అందుకే.
పేడింది
భూచక్రం భూచక్రంలా తిరగట్లే, పేలుతుంది, అగో తిరుగుతుంది.
ఇప్పుడు పేరుతుంది
పేవలే సరిగ్గా పేవలే.
బాబు బాబు అమ్మ అమ్మ అమ్మ
మిల్కీ
నాకు
హే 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 హే
మనకింది
రా మిల్కీ. దినేష్ నువ్వు పేల్చవా? బాంబులు పేల్చవా?
అరే అది కాల్చి నాన్న తినే.
ఏంటో చిన్న బాంబులు చిన్న పేలుస్తున్నాయి.
నా ఫస్ట్ చేతులతో వచ్చేస్తాను.
చూడండి బాబు, ఇవేంటి ఇవన్నీ పుల్లలేనా?
అది కాల్చి అది
మిలికి దగ్గర ఉన్నాయి మమ్మీ రెండు ఇంకోటి.
వెళ్ళి దినేష్.
మోన ఎక్కడ అయిపోద్దని.
దినేష్ గడి కంటే భయం వేస్తుంది. అటు పేల్చురా దినేష్ అంటే భయం వేస్తుంది.
ఒకరు ముద్దుకొచ్చి అమ్మా
అమ్మో అమ్మో అమ్మో,
అయ్యా ఒరే రాదమ్మా
అది అలాగ పేలిపోతుంది.
చెప్పాను రాదు. నేను ఉంటాను.
మిల్కీ అటు వెళ్ళు.
అమ్మా డబ్బా డబ్బా డబ్బా.
ఏ చూసుకో అశోక్ బాబు, అలాగే చేయకు.
అది అంటే పేరు చేస్తావు.
దినేష్ గడు గొప్ప వెరైటీకి తిప్పుతున్నాడు. తిప్పురా, ఎలా తిప్పుతున్నావా? నవ్వుతున్నాడు దిను దిను దిను
హ్యాపీ దీపావళి అలాగ అంటారు అనుకోద్దు, దీపావళి ఎప్పుడు అయిపోయింది.
మాట్లా అబ్బా ముత్యాలు ఉండు ఉండు. ఏంటేంటి అందరికీ హ్యాపీ దివాలి.
హ్యాపీ దీపావళి.
మిల్కి చెప్పు హ్యాపీ దివాలి అను.
హ్యాపీ దీపావళి. హ్యాపీ దీపావళి.
దా
వీళ్ళు మళ్ళీ పెడుతున్నారా బాంబు. సో చాలా మంది అయితే డాబా డాబాల మీద కాలుస్తున్నారు. మొత్తం లొకేషన్.
అందుకు పెట్టేస్తావు.
ఏ
మళ్ళీ మళ్ళీ పైకి వెళ్తుందేమో.
రా
పెట్టండి అది.
పెట్టింది పెట్టింది. అబ్బా అబ్బా అబ్బా.
రా, నేను తీసిన.
మిల్కీ పరిగెట్టుకురా తల్లి, పడిపోతావు.
ఇది ఇచ్చేద్దాం.
మిల్కీ భయం లేకుండా పెడుతుందిరా బాబు, ఫాస్ట్గా వచ్చేస్తుంది.
ఎవరు గుర్తుంది
ఎవరికి గుంచేస్తుందో.
మళ్ళీ
అశోక్ అయింది.
కొన్ని కొన్ని
మిల్కీ మిల్కీ
నేను లేకర బొబ్బు
మిల్కీ మాట్లాడు మిల్కీ. అది కాదు వేరేది. మేము
హ్యాపీ దీపావళి. బాగా కాస్తున్నాం మేము. చూడండి నేను
<laughs>
నేను ఫైర్
ఏంటి మిల్కీ? ఏ చూసుకో చూసుకో. మా మిల్కీ అయితే అసలు భయం లేకుండా ఎంత చక్కగా బాంబులు కాలుస్తుంది. నాకైతే మాత్రం బాంబులు కాల్చాలంటే మరి భయం వేస్తుంది. అందుకే నేను కాల్చకుండా వీడియో తీస్తున్నాను.
కాల్చేస్తాడే.
కాల్చింది. అబ్బా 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 కొంచెం దగ్గరకు వస్తుంది.
పోయి చూడ.
ఇక్కడ మేడం కాలుస్తున్నారు.
చూసా, నాకు భయమే లేదు. అలా కాల్చేస్తున్నాడు. భయం
చూసుకో.
ఇదిగో బాబాయ్.
భయం అయ్యో గొర్రె భయ్యా.
అది వస్తుంది.
కాల్చేస్తాడే. అమ్మలేదు, అమ్మలేదు.
లే పుల్ల అంటించేస్తున్నావు, చూసుకో. చెప్పు మిల్కీ, అందరికి హ్యాపీ దివాలి అని చెప్పు.
హ్యాపీ దివాళీ.
ఇంకా నాగుల చవితి శుభాకాంక్షలు.
నాకు శక్తి
శుభాకాంక్షలు. దీన్ని నువ్వు చెప్పురా, తిను. ఏ తిను.
అందరికి హ్యాపీ దీపావళి.
నాగుల చవితి,
నాగచ ఇప్పుడే కదా, ఇంకా నాగచ నాగచవితి శుభాకాంక్షలు.
నాగుల చవితి శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్ అందరు వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఏంటి ఓకేనా? వెళ్ళే ముందు అయితే కొంచెం లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.
మమ్మీ అక్కడ అంటుంది, వీడియో మొత్తం అలా చేస్తుంది.
ఏంటి ఓకేనా? బాయ్.